Hi friends, welcome back to my channel. Hi friends, welcome back to our channel. Friends, మా విలేజ్లో శ్రీరాముని శోభయాత్ర జరుగుతుంది. ఎంతో గ్రాండ్గా చేస్తుర్రు చూడండి. ఫ్రెండ్స్, మా విలేజ్లో డీజే సౌండ్స్తో ఊరేగింపు చేస్తుర్రు, చాలా గ్రాండ్గా చేస్తుర్రు. ఫ్రెండ్స్, మరి మీ విలేజ్లో ఎలా జరిగిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నిన్ననే అప్లోడ్ చేసేవాడిని, కానీ మా కొడుకు కొంచెం హెల్త్ బాగాలేనందువలన వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఫ్రెండ్స్, ఆ శ్రీరాముని రక్ష అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. jai sri ram. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe కూడా చేసుకోండి.